హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను కీసరగుట్ట వెళ్ళడం జరిగింది. చాలా బాగుంది. చాలా కాలం తర్వాత వెళ్ళాను. ఆంజనేయ స్వామి, రామలింగేశ్వర స్వామి టెంపుల్ అద్భుతంగా ఉంది. పైన కొండ చాలా సుందరంగా అందంగా ఉంది. ఏకశిల రాయి కొండ ఉంది. కొండ మీద వెళ్తూ వెళ్తూ చూస్తూ ఉంటే మధ్యలో కొంత భాగము ఆ రాతి మీదనే సంజీవని ప్లాంట్, Selaginella bryopteris అనే సంజీవని మొక్క అక్కడ ఉంది. నేను గతంలో తిరుమలయ గుట్ట మీది, కేరళది, ధర్మశాలది, ఉస్మానియా యూనివర్సిటీది చూపించడం జరిగింది. తెలంగాణ ప్రాంతంలో పిట్టకాలు అని పిలుస్తారు. దీనిలోనే సంజీవని లక్షణాలు ఉన్నాయి అని ఉత్తరాఖండ్ ప్రభుత్వం దాని మీద రీసెర్చ్ చేస్తుంది. అయితే దాంట్లో ఉన్న ఔషధ గుణాలను ఎలా తీయాలి, ఎలా ఔషధానికి వాడాలి అనే విషయము చాలా పెద్ద సబ్జెక్టు. దానిలోని ఔషధ గుణాలు వెలికి తీసి వాడితేనే దానిలో ఉన్న సంజీవని లక్షణాలు మనకు పూర్తిగా అందుతాయి. అలాంటి సంజీవని మొక్కలు ఎక్కడికి వెళ్ళినా కొండ ప్రాంతంలో సహజ సిద్ధంగా ఆధ్యాత్మిక చరిత్ర ఉన్నది లేదా దేవతలు సంచరించారని చెప్పుతున్న ప్రాంతంలో మాత్రమే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆ ఎత్తైన కొండ మీద, రాతి బండ మీద ఆ మొక్క ఎంత వెడల్పుగా పరుచుకొని కేవలం సంజీవని మొక్క మాత్రమే అక్కడ బ్రతికింది. వర్షం పడగానే మొత్తం గ్రీనరీ అవుతుంది. చాలా బాగుంది. దాన్ని ఆలయ సిబ్బంది కాపాడితే ఎంతో బాగుంటుంది. అది చాలా వాటికి ఉపయోగపడుతుంది. ముందు రక్షించాలి. చాలా బాగుంది. చాలా సంతోషం వేసింది. మీతో పంచుకుందామని ఈ వీడియో క్లిప్ను షేర్ చేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు, శుభం.